హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. బాగున్నారా? నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇక ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ నేను ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కాను. బస్ స్టాప్ దగ్గర బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నాం. మేము ఖచ్చితంగా బస్ ఎక్కి వెళ్ళాలి కాబట్టి ఒక అరగంట లేట్ అయినా వెయిట్ చేసి వెళ్ళాల్సిన పరిస్థితి. అందుకోసం మేము దాదాపు 1 అవర్ బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంతలో ఒక ఆటో అయినా మేము ఉన్న దగ్గరికి వచ్చి ఎగతాళిగా ఆధార్ కార్డ్ అంతా ఆధార్ కార్డ్ బ్యాచ్ అయినా అంటూ వెళ్తున్నాడు. నాకైతే ఒళ్ళు మండిందండి అసలు. ఫ్రీ బస్ పెట్టినప్పటి నుండి నేను బస్ ఎక్కడం ఇదే మొదటిసారి. ఫ్రీ బస్ పెట్టి దాదాపు 1 మంత్ అవుతుంది. ఈరోజు బస్ ఎక్కాను. ఆడవాళ్లకు ఏం పని బాట లేదనుకుంటున్నారా? రోజు బస్ ఎక్కడానికి ఏదో ఒక పని ఉంటేనే బయటికి వెళ్తాం. ఫ్రీ బస్ పెట్టారని రోజు బస్ ఎక్కడం లేదు కదా. ఫ్రీ బస్ లేకపోతే మాకెప్పుడు అవసరం ఉన్నప్పుడు బస్ ఎక్కలేదా ఏంటి? బస్ ఎక్కాక కండక్టర్ చూస్తే భలే చిరాకు పడ్డాడండి బాబు. సీట్లు లేక నిలబడి ఉంటే కూడా వెనకాల మగవాళ్ళు అయితే ఫ్రీ బస్ కదా ఎక్కడికైనా వెళ్తారు, ఇళ్ళల్లో ఇంకేం పని ఉంది, రోజు బస్సులో తిరిగే పని అన్నట్టు మాట్లాడుతున్నారు కేర్లెస్గా. ఇంకా అంతేకాకుండా ఆడవాళ్ళైనా ఓట్లు వేసింది, మేము కూడా వేసాం, మాకు కూడా ఫ్రీ బస్ వేయడానికి వేయమని మేము కూడా ధర్నా చేస్తామంటూ మాట్లాడుకుంటున్నారు. అసలు సీఎం గారు ఏదో మేనిఫెస్టోలో చెప్పారని ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. చెప్పి నెరవేర్చకపోయింటే మరోలా మాట్లాడుండేవారు. అదేదో సామెత ఉన్నట్టు కాళ్ళకి వేస్తే మెడకి, మెడకి వేస్తే కాళ్ళకి లాగే రకాలండి బాబు ఈ జనాలు. ఫ్రీ బస్ ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుందండి. చిన్న చిన్న వ్యాపారస్తులకి, రోజు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మాలాంటి వాళ్ళు అంటారా, ఎప్పుడో ఒకసారి ఏదైనా పని ఉంటేనే బస్సులో వెళ్తామండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి వీలైతే. అంతేగాని ఆడవాళ్ళందరినీ చీప్గా చేసి చూడకండి. ఇవాళ నాకు ఎదురైన సంఘటన అండి ఇది. నాలాగా రోజు ఎంతమంది ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు ఊహిస్తేనే ఏదోలా ఉంది. అందరూ చెప్తుంటే ఏదో అనుకున్నాను కానీ నేను ఫేస్ చేసేదాకా నాకు తెలియలేదు. చాలా బాధేసి వీడియో చేయాలనిపించిందండి, చేశాను. ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. ఇక ఒక పెద్ద ఆవిడ ఫ్రీ బస్సు గురించి ఏం మాట్లాడిందో వినేయండి.
చంద్రబాబు బస్ అట్టే రోజు పోతాంటవా?
రోజు కూడా పోయేది ఏమి? ఆ కోడల దగ్గర ఉండే వదిలే
రోజు బస్సులో తిరుగుతాంటే
అవి దగ్గర ఉంటే అవి టయానికి అన్నం వేయవు. అవి గుడ్లు కల్లా
ఇప్పుడు బస్సులో పోతే కూడా నీకు అన్నం కొనుక్కోవాలి కదా.
ఆ మాదిరి పోగులు తీసుకొని ఆ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాయి. ఆ సింకులో బోకు తిని తిని సింకు వేసి ఉంటాయి. సింకులో బోకులు కడగాల, ఆ రామాయణానికంటే బస్సులో పోదాం, తిరగదామా, ఛార్జ్ అవుతే లే.
ఆ,
యాడికి పోతే ఆడ పూసేది, మళ్ళీ దిగేసేది.
ఆ. అన్నం వద్దా?
అన్నం ఈ అన్నం చంద్రబాబు పెడతాడు.
ఏడ పెడతాడు?
క్యాంటీన్ పెట్టిన లాడా.
ఓ, అన్నా క్యాంటీన్కి వెళ్తావా?
పొద్దున్నే పెద్దన్న ఏడేడిగా పొంగలి, ఇడ్లీ, దోశ, నీకేం కావాలా?
ఆ.
మళ్ళీ మధ్యాహ్నము మళ్ళీ రసము, పప్పు, కూర, అప్పలాలు.
5 రూపాయలకి అన్నా క్యాంటీన్.
5 రూపాయలు తిన్నంతసేపు తినచ్చు.
వెరీ గుడ్, మంచి చేసినాడంటావా?
అయ్యా అయ్యా, 300 అంతా నువ్వు 90-80 ఏళ్ళు బతారు. ఈయన వెంకటేశ్వర మరి ఇటు పెట్టుకొని బతుకు, మాకంత హెల్ప్ చేసినాడు కదా.
ఆ, మంచిది బా.
4000.
నెక్స్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు రావాలైతే.
4000 తినచ్చు, ఫ్రీ బస్సులు.
ఆ, ఆ,
చంద్రబాబు అన్నీ బాగా చేసినాడు కదా, అన్నీ బాగా చేసినాడు.
ఆ.
నేను ఇప్పుడు అర్థం చేసుకుంటున్నా కాదర్ బసన్న భార్య కదా నువ్వు.
అది కూడా నాశనమా కాదు.
ఆ పని చేయి, రోజు బస్సుకు పోయి అన్నా క్యాంటీన్ పోయి తినేసి.
రోజు పోతాం, మన వల్ల అవుతుందా?
ఆ,
ఎప్పుడున్నట్టు పోయేది పాకాలకి, పాకాలు పోయేది, అటు తీసుకొని వచ్చేది.
ఆ, ఆ.
ఆవిడ నేనేదో సరదాగా అడిగానండి, ఆవిడ సరదాగానే చెప్పింది. ఇంకా రోజు వెళ్ళు బస్కి అంటే, ఏమో మాకేం పని ఉండదు, ఏదైనా పని ఉన్నప్పుడు వెళ్తాము, వెళ్ళేంత ఓపిక ఉండద్దమ్మా పెట్టారు కానీ అన్నట్టు చెప్పుకొచ్చింది. అంతే అండి, ఎవరికైనా ఏదైనా పని ఉంటేనే మాత్రం వెళ్తాం కానీ ఊరికేనే ఫ్రీ బస్ పెట్టారు కదా అనేసి అదే పనిగా తిరగడం మా పనేం కాదు. నాలాంటి సిచ్యువేషన్ నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఫేస్ చేశారా? చేసుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. ఇక అంతే అండి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. సర్వేజన సుఖినో భవంతు.